ప్రేమ నమ్మకము గల ప్రభువైన యేసు నామంలో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుందాం. ఒక ప్రత్యేకంగా క్రిస్మస్ కాలంలో రాసే తలంపుల్లో ప్రత్యేకత ఏంటంటే క్రిస్మస్ పండుగ, స్తుతుల పండుగ, ఆరాధించే పండుగ, ప్రచురించే పండుగ. ఈ మనం మనసులో పెట్టుకొని మన క్రిస్మస్ని ఎదుర్కొందాం. అయితే మన స్తుతులు మరి కృతజ్ఞత ఇవన్నీ మనం చెప్పుకుంటున్నాం కదా. మరి కృత కౌంట్ your blessings, మనం అన్ని లెక్కింపలేని స్తోత్రములు అంటే ఏమేమి ఉంటాయో మనం గప్పుకుని జ్ఞాపకం రాదు కదా. ఒక భక్తుడు పంపినటువంటి మన ఒక సందేశంలో బ్లెస్సింగ్స్ ఆశీర్వాదాలు ఒకటి మరి కంటెంట్మెంట్ తృప్తి, రెండవది కుటుంబము ఫ్యామిలీ, ఒకటి ఫర్గివ్నెస్ క్షమ, తర్వాత గుడ్ హెల్త్ ఆరోగ్యము, హ్యాపీ హోమ్ చక్కని గృహం, జాయ్ ఆనందము, హోప్ నిరీక్షణ, జాబ్ మంచి ఉద్యోగము, పీస్ నిజమైన శాంతి, మరి ప్రోగ్రెస్ అభివృద్ధి, ప్రాస్పెరిటీ సంపద, స్ట్రెంగ్త్ అది బలము, మనందరికి ఇచ్చేటువంటి ఆరోగ్యము బలము, మరి విజ్డమ్ జ్ఞానము, హీలింగ్ స్వస్థత, మరి కంపానియన్షిప్ అంటే ఇంట్లో బంధం, స్నేహితులతో బంధం, హ్యాపీనెస్ సంతోషము, సక్సెస్ విజయము, అన్నిటికంటే మించిన ప్రేమ. ఇవన్నిటిని బట్టి దేవుని మనము సదా స్తుతించవలసి ఉన్నాం, మరి కీర్తించవలసి ఉన్నాం. అది మాత్రం మనకు చాలా చాలా అవసరం. అయితే ఆనందానికి మార్గం మీ హృదయంలో ద్వేషము ఉంచుకోకూడదు, మన మనసులో చిరాకు లేకుండా చూసుకోవడం చాలా అవసరం. మనలో మన లోప మనం లోపాలు మనం గుర్తించుకుని ఉంటే మనం ఎదుగుతాం, మనం నేర్చుకుంటాం. ఎప్పుడు ప్రయత్నిస్తే అప్పుడే తెలుగు వాళ్ళం అవుతాం. మరి ఇంతకుముందు చెప్పినావే ఇంకొంచెం అనుబంధంగా ఆశ్చర్యంగా చెప్పాలంటే మొదటి క్రిస్మస్ పాంప్లెట్ అట బ్యానర్ ఏమో మరి ఆకాశంలో నక్షత్రం, మరి మొదటి క్రిస్మస్ వేదిక బెత్లెహేంలో పశువుల పాక, మొదటి క్రిస్మస్ ప్రసంగికుడు సందేశకుడు దూతైన గాబ్రియేలు, మొదటి క్రిస్మస్ క్వైర్ గాయ పరలోక సైన్య సమూహం, మొదటి క్రిస్మస్ పాట దేవునికి స్తోత్ర గీతము గీతాలు, మొదటి క్రిస్మస్ వర్తమానము ప్రసంగము, మీ రక్ష మీ కొరకు నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు. మొదటి క్రిస్మస్ కానుకలు తెలిసిందే కదా, బంగారము సాంబ్రాణి బోళము. మొదటి క్రిస్మస్ బహుమానమే ప్రభు క్రీస్తు మనకి ఇచ్చాడు, అది మొదటిది. అయితే మా క్రిస్మస్ అని మళ్ళీ చెప్పుకుందాం. సిహెచ్ఆర్ఐఎస్టి ఎంఏఎస్ కాల్ అంటే మానవుడు పిలవడానికే వచ్చారు, మానవుని పిలవడానికే క్రీస్తు వచ్చారు. హీల్ బాగు చేయడానికి వచ్చారు. Are redeem విమోచించడానికి వచ్చారు. ఇంపార్ట్ జీవం ఇవ్వడానికి వచ్చారు. మరి సీక్ రక్షించడానికి వెతుకు రక్షించడానికి వచ్చారు.
టీచ్ బోధించ బోధించటకు వచ్చారు. ఎం మినిస్టర్ పరిచారం చేయటకు వచ్చారు. ఏ అబాలిష్ పాపం తీసివేయటకు వచ్చారు. ఎస్ సేవ్ పాపులను రక్షించటానికి వచ్చారు. ఇది పదే పదే కంటతా పెట్టుకుందాం. క్రిస్మస్ అంటే ఇవ్వడం. తండ్రి తన కుమారుడికి ఇచ్చాడు మరియు కుమారుడు తన జీవితాన్ని ఇచ్చాడు. ఇవ్వకుండా నిజమైన క్రిస్మస్ అంటూ లేదు. త్యాగం లేకుండా నిజమైన ఆరాధన లేదు. అయితే నువ్వు నా దృష్టికి ఘనుడవైన ఘనుడవైతివి అని చెప్పిన అనుభవంలో నువ్వు నా దృష్టికి ప్రియుడవైతే జరుగు కార్యాలు ఏంటి అంటే ఎలా ఉంటాము? సురక్షితంగా నివసిస్తాం. దినమెల్లా దేవుడు నీకు ఆశ్రయం అవుతాడు. విమోచింపబడతాము, ధైర్యపరచబడతాము, విజ్ఞాపనలకు జవాబు వస్తుంది. దేవుడు తన ఆత్మను మన మీద ఉంచుతాడు. న్యాయవిధి ప్రచురం చేస్తాం. ఇది మాత్రము మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత నీతి సూర్యుడు ఉదయిస్తే మనకి ఏం జరుగుతుంది? స్వస్థత కలుగుతుంది, పాప దాస్యం నుండి విడుదల కలుగుతుంది, కృప ఘనత కలుగుతుంది, దుఃఖ దినములు సం సమాప్తం అవుతాయి, రక్షణ కలుగుతుంది, బలపడతాం. అంతేకాదు, మన దేవుడు వెతికి రక్షించడానికి వచ్చాడు కదా, అది మనకి ఏం చెప్తుంది? దేవునితో సమాధానము, పరిశుద్ధత, ఏదేది వెతికి రక్షించేది. మరి దేవునితో సమాధానము, పరిశుద్ధత, అధికారము, ధైర్యము, యథార్థత, సమృద్ధి, విశ్రాంతి, ఆశీర్వాదము, నిత్య జీవము, కుమారత్వము మనకి వెతికి ఇస్తాడు. బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడటం కాదు, బైబిల్ అనుసరించడానికే సిగ్గుపడాలి. అదే మనం దేవుణ్ణి అనుసరించకపోతే మనం సిగ్గుపడవలసిన వారం కనుక ఆయన ఆయన్ని స్మరించుకోవాలి. మరి మనం మండే విశ్వాసివా, సండే విశ్వాసివా, వాస్తవిక విశ్వాసివా, వాస్తుల విశ్వాసివా, ఆత్మల సంపాదన విశ్వాసివా, ఆస్తుల సంపాదన విశ్వాసివా, పరిచర్య చేసే విశ్వాసివా, పరిచర్య చేయించుకునే విశ్వాసివా, ప్రకటించే విశ్వాసివా, పారిపోయే విశ్వాసివా, ఏ స్థితిలో ఉన్నామో మనం అది గుర్తుపెట్టుకోవడం మనకు చాలా చాలా అవసరం. అయితే ఈ దినాన మరి క్రిస్మస్ ధ్యానాల్లో మనము ఆనంద పండుగ, మరి ఆ ఆరాధన పండుగ, స్తుతుల పండుగ, ఇదంతా మనం గుర్తుపెట్టుకొని మనము అనేక అనుభవాల్ని మన క్రిస్మస్ కాలంలో మనం ధ్యానించుకోవడం చాలా అవసరం. విభిన్న తలంపులన్నీ కూడా సేకరించుకుంటూ మనం పోతున్నాం కదా. అయితే మరి నిజంగానే ఆ మరి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మరి చంద్రమండలం వెళ్ళినప్పుడు ఫస్ట్ మాట ఏంటంటే హల్లెలూయా అన్నారట, అంటే స్తుతి. ఆ తర్వాత అప్పుడు బైబిల్ అక్కడ పెట్టుకుని హల్లెలూయా అంటూ ఆరాధించాడట. మరి తర్వాత తను భూ భూమండలానికి తిరిగి వచ్చిన తర్వాత ఆయన సన్మానం చేసి మాట్లాడమంటే ఏమన్నారంటే, ఆ మహాదేవుడు అద్భుతమే, మానవుడై పరమండలం నుంచి అది వదిలిపెట్టి భూమండలంపై అడుగు పెట్టడమే మహా అద్భుతం, నేను అడుగు పెట్టడం కాదు అని తను హంబుల్గా ఒప్పుకున్నాడట. నిజమే కదా.
యేసుకు యేసే సాటి, ఆయనకు పోటీ ఎవరు లేరు. ఆయన జన్మ రహస్యం ఎంతో గొప్పది. మరి జరిగిన అనుభవాలన్నింటిలో అన్ని కోణాల నుంచి గమనిస్తే కొత్త కొత్త అనుభవాల్ని మరి మనకు తెలిసిందే. మరియా, యోసేపు, గొల్లలు, జ్ఞానులు, సిమియోను వీళ్ళందరి కథ తెలిసిందే. కానీ దాన్ని విభిన్నంగా మనం ఆ లోతైన అర్థంతో మనం గమనించుకుంటే కొత్త కొత్త అనుభవాలు మనకు కలుగుతాయి, కొత్త పాఠాలు మనకు నేర్పుతాయి. అయితే మత్తయి రెండు పది నుంచి పన్నెండు వరకు ఆ నక్షత్రము చూసి జ్ఞానులు కానుకలు సమర్పించారు. మరి దారి మార్చుకుని వెళ్ళిపోయారు. తూర్పు దేశం నుంచి వచ్చారు వాళ్ళు, నక్షత్రాన్ని చూశారు. అది నడిచిన మార్గంలో జ్ఞానులు వెంబడించి ఇంటికి చేరారు. అప్పుడు పెట్టెలు విప్పి ఇంటికి చేరారు. అక్కడ అక్కడ మరి బంగారము, బోళము, సాంబ్రాణి ఇచ్చారు. ఒక రాత్రి కాదు, ఒక నెల కాదు, రెండు సంవత్సరాల వరకు దారి చూపిందటండి ఆ నక్షత్రం. అలసక అలసిపోక ఓర్పుగా తనకి ఇంటికి చేర్చే వరకు తని దారి చూపింది. మరియకు వాళ్ళు పూజ చేయలేదు, యేసుని చూశారు, వాళ్ళు సాగిల పడ్డారు. అంత గొప్ప జ్ఞానులు ఆ చిన్ని బాబుకి సాగిల పడ్డారు. మరి ఆ బాలయేసుని చూశాక ఆ నక్షత్రం అత్యా నడిపించగా వారు సంతోషపడి అత్యానంద భరితులయ్యారట. మరి వాళ్ళు ఆరాధించింది మరియను కాదు, కానీ మరి బాబును ఆరాధించారు. అయోగ్యుడని ఆయన గ్రహించుకున్నారు. వాళ్ళ జ్ఞానులు కదా, వాళ్ళకి అర్థమైంది మహారారాజు నేను మా జీవితంలో. మరి చాలా మంది సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు చేస్తూ సృష్టిని పూజించే మనుషులు చాలా మంది ఉంటారు, ముఖ్యంగా మన ఇండియాలో. మరి నెల పొడుపు చూసి ఆ మొఖాలు చూసుకుని డబ్బులు వస్తాయని ఆశపడే సెంటిమెంట్స్ కూడా కొందరికి ఉంటాయి. మరి వ్యక్తులు చూస్తారు, ఇవన్నీ కాదు ముఖ్యం. అందుకనే బైబిల్లో చక్కటి వాక్యం ఉంది, ద్వితీయోపదేశకాండము నాలుగు పంతొమ్మిది. ఆకాశ సైన్యము చూసి, సూర్యచంద్ర నక్షత్రాలు చూసి, ఆకాశము చూసి మరులు కొలపడి కలపబడి నీ దేవుడని యెహోవా వాటిని పూజింపకుండునట్లు జాగ్రత్త పడాలి. ఏ స్వరూపమును దేవుడని పిలవవద్దు. దేవుడు మనలను స్వహస్తాలతో మనం తయారు చేశాడు. మళ్ళీ మనము మనం సృష్టించినటువంటి సృష్టికర్తనే మనం ఆరాధించాలి, కానీ వేరే వాళ్ళని పూజించకూడదు. సూర్య నక్షత్రాల కాంతిని అనుభవిస్తూ పంచిపెట్టిన వారిని ఆరాధించటం అది మరి ఆ రకంగా ఆరాధన తప్పని మనం బైబిల్ ఆధారంగా విన్నాం. ఒక్కడే సృష్టికర్త అయిన దేవుడు, భూమండలానికి ఒక్కడే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, ఒక్కటే భూమి. ఆ ఒక్క సృష్టికర్త ఒక్కడనే మనం ఆరాధించాలి. మరి దేవుని దే దేవుడు అందరికీ ప్రభువు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో అందుకనే చక్కటి మాట ఉంది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా. సమస్తం అంటే అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు, అన్ని మతస్థులు, సమస్త జనులను ఆయన రమ్మని పిలుస్తున్నాడు. జ్ఞానులను పిలిచడానికి కారణం ఏంటంటే బాలయేసును చూసి మాత్రమే సాగిలపడి పూజించారు. మరియా నీతిగలదే, పవిత్రురాలే, గౌరవనీయురాలే, కానీ పూజనీయురాలు కాదు, పునీతురాలే, ఆరాధించదగినది కాదు. ఆ తల్లి మహోన్నతమైన వనిత. గుండె మరి జబ్బు బాగు చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ కాకుండా డాక్టర్ తల్లిని చూసాం అనుకోండి, అది అర్థం లేదు. కానీ డాక్టర్నే చూస్తాం, అలాగే క్రీస్తునే మనం వెంబడిస్తాం. మరి చప్పట్లు కొట్టడానికైనా మోకరించి ప్రార్థించడానికైనా క్రీస్తు ఒక్కడే యోగుడు, స్తుతికి పాత్రుడు. మరి ముగ్గురు కానుకలు తెచ్చారు. మరి మనము క్రిస్మస్ కాలంలో ప్రభు మనల్ని ప్రేమించిన రీతిని బట్టి మరి వెండి పాసిడి ఇదిగో వీసామైనను నాకే ఉండవాలని కోరను పాడతాం. కానీ ఒక చేతి రింగ్ అయినా సరే బంగారు ఉంగరం వేసేస్తామండి. వెతికి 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 ఎంత తక్కువ డబ్బు ఉంటుందో అది వెతుక్కుని వేసేవాళ్ళగానే ఉన్నాం. అది కాదు, ప్రభుకి హృదయపూర్తిగా ఇచ్చినప్పుడు మనకు దానికి ఎన్నో రెట్లు ఇచ్చేస్తాడని నమ్మకంతో మనం ప్రభుని ఆరాధిస్తూ ప్రేమతో ఇవ్వాలి. దేవునికి ఇస్తే తిరిగి భూచక్రవడ్డీ ఇస్తారట. మన స్థితి గతి అద్భుతంగా మార్చగలడు. దైవజన్ని మరి ఒకసారి చచ్చుబడిన చేతిని ప్రార్థించగా నెక్స్ట్ డే కల్లా బ్రతికించేశాడు. తర్వాత ఆయన అద్భుతాలు చేసే దేవుడే కదా. మరి కొన్నిసార్లు చాలా నిరాశలో ఉంటాం మరి, కానీ ప్రభు వైపు మనం చూస్తే బహుధైర్యం కలుగుతుంది కదా. అద్భుతాలు చేయగలడు. బహు ఆయన బాహు ఎంతో గొప్పది. యెహోవా దక్షిణ హస్తము గొప్ప కార్యాలు చేస్తుంది. అందుకనే యెషయా నలభై పది పదకొండులో చక్కటి మాట ఉంది. ఇదిగో తన బాహువే తన పక్షముగా గెలుచుండగా ఆయన మరి ఆయన ఇచ్చే బహుమానం ఆయన వద్ద ఉన్నది, ఆయన ప్రతీకారం ఆయన ముందు నడుస్తుంది. ఇది ప్రవచన వాక్యము. జరగబో పనులు కూడా వివరించారు. ఆయన బాబువు బాహువు దక్షిణహస్తము అని అర్థం. దేవుడు ఆత్మస్వరూపు కనుక దేవునికి అసాధ్యమేమీ లేదు కనుక మరి ఎన్నో రెఫరెన్సెస్ ఉన్నాయి. యెహోవా బాహువు సర్వ వాక్కుదే సృజింపబడిన ఆయన చేతులే మరి ఎన్నో గొప్ప కార్యాలు చేస్తుందని కీర్తనలో కూడా చెప్పారు. మరి చేతులు నిజమైన ఉపయోగపడతాయి కదా మన. మరి దేవుడు మనకి యెషయా ఇరవై ఏడు ఐదులో అధిక బలం చేతను చాచిన బాహు చేత సృష్టించాడు. మరి ముప్పై రెండు పదిహేడులో కూడా అసాధ్యమైనది ఏది లేదని కూడా చెప్పారు. నిర్గమకాండ అరవై ఆరు ఆరులో ఇశ్రాయేలీలో ఈ రీతిగా చెప్పారు, నా బాహు చాపి గొప్ప తీర్పు తీర్చి దేవుణ్ణై ఉంటాను, దాస్యం కాడికి నుంచి ఇశ్రాయేలీలను విడిపించగల బాహు నాదే అని కూడా చెప్పాడు. నిర్గమకాండం పదిహేను పదహారులో ఎర్ర సముద్రం పాయలుగా చేసిన బాహువు విమోచించేది. బాహు బలమును అనుభవంలోకి తీసుకోగ తీసుకుని రాగలం. యెషయా ప్రవచనాలు ఏడు వందల సంవత్సరాల తర్వాత మరియ వద్ద నిరూపించబడింది కదా. పరాక్రమం గల బాహువు అది మరి లూకా ఒకటి నలభై ఎనిమిదిలో ఎంతగానో మరి వర్ణించడం జరుగుతుంది. బాహుతో మరి ఏసియా ద్వారా బాహుతో పరాక్రమం చూపించాడు, దాస్యం కాడి నుంచి విడిపించబడింది అని ఎలాగా చక్కని ప్రవచనంగా చెప్పడం జరిగింది. ఈ రీతిగా మన జీవితాల్లో ఆత్మీయ పాఠాలు నేర్పటం మనం గమనించుకోవాలి. బోళం చేదు గుర్తు, అది ప్రవక్తలకు కూడా గుర్తుగా, ప్రవక్తలు ఎన్నో శ్రమలు అనుభవించిన అనుభవంగా మా బాలుడు పెద్దవాడే శ్రమలు అనుభవిస్తూ మరి శిలువ మరణం పొందుతాడనేటువంటి ఆ అవగాహన ఆ జ్ఞానులకు కలిగిందని మనం మరి చెప్పాలి. వారు మరి దారి తప్పిన వాళ్ళని బాగు చేసే దేవుడు, మరి పాపాన్ని పరిహరించే దేవుడు, ఆయన రక్తం ద్వారా మనకు విమోచిస్తా అనే అనుభవం కూడా వాళ్ళ ప్రభు బయలుపరిచే ఉంటాడు. బంగారం ఇచ్చి జ్ఞాన జ్ఞానులకు రారాజుగా చూసుకున్నారు, మరి రారాజుగా ఉండబోతాడని కూడా చెప్పుకున్నారు. తర్వాత ఇక్కడ యూదులుగా రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడనే ప్రశ్న ద్వారా వీళ్ళు బయలుదేరారు. కొంచెం అజ్ఞానంగానే ఉన్నారు, పూర్తి జ్ఞానంగా లేరు. ఎయిటీ పర్సెంట్ వారు జ్ఞానంతో ఉన్న ట్వంటీ పర్సెంట్ కొంచెం అజ్ఞానంతో హేరోదు దగ్గరికి వెళ్ళటం జరిగింది. హేరోదు దగ్గరికి వెళ్ళటం వల్ల అనుకోకుండా రెండు సంవత్సరాల లోపు బిడ్డలు మరణించడానికి దోహదం జరిగింది. తర్వాత సరిచేసుకున్నారనుకోండి. నేడు రక్షకుడు పుట్టాడంటే మనం ఎప్పుడు అది నేడు అంటే ఆ నేడే మన రక్షణ దినము, నేడే ఆరాధించే దినము, నేడే స్తుతించే దినము దేవుణ్ణి. మనం అప్పుడు పండగ రోజే కాదు, మనం నేడే ప్రతి అను అనుక్షణం ఆయన్ని ఆరాధించాలి, స్తుతించాలి. హృదయంలో వింత ఆనందం మనలో పొందుతాము. క్రిస్మస్ స్తుతి పండుగ, ఆరాధన పండుగ, ఆనందాల పండుగ. అత్యంత భరితులయ్యి మనం హృదయం నిండా ఉప్పొంగే ఆనందంతో దేవుణ్ణి స్మరించుకుని ఆయన కొరకు ప్రచురించే పండుగ, తెలియని వ్యక్తులకు తెలియజేసే పండుగ. నక్షత్రమును వాడుకున్నాడు దేవుడు అక్కడ. మరి మరి ఆనందం ఏదంటే వెలుగైన దేవుడు నజరేయుడైన క్రీస్తు ఏ మన భూలోకంగా అరుదించిన అనుభవమే మనకు ఆరాధించే స్థల పండుగ, ఆనందించే పండుగ, ఆయనే ఆరాధన. చరిత్రలో గొప్ప వేడుకగా క్రిస్మస్ మనకు దిగి వచ్చిన సమయమే క్రి క్రిస్మస్. ఆ క్రీస్తు అద్భుతం మనకి ఆ హృదయాల నిండా ఉప్పొంగేటువంటి సంతోషంతో ఆచరించుకోవాలి. మరి చరిత్రలో గొప్ప వ్యక్తిగా నిలిచిపోయాడు. తరతరాలకు నిలబడేటువంటి క్రీస్తు, మన నిత్యత్వంలో మనం కలకాలం నిలుపుకునేటువంటి క్రీస్తు పుట్టిన దినం ఎంత గొప్ప దినము. మరి బైబిల్లో మరి తల్లి మరియను గురించి ఆలోచిస్తే ఎంత చక్కటి ఆరాధన చేసిందండి. నా ప్రాణం ప్రభుని ఘనపరుస్తుంది. ఏమన్నా దిగులు పడుతున్నట్టు కనబడిందండి. ప్రభు సందేశం విన్న తర్వాత ప్రభు నన్ను ఎన్నుకున్నాడని గ్రహించుకుంది. నా ఆత్మ రక్షకుని యందు ఆనందిస్తుంది. మన ఆత్మ కూడా మన దేవుని యందు ఆనందించాలి, రక్షకుని గ్రహించుకోవాలి. ధన్యులని అంటారు అందరూ చెప్పింది. దీనస్థితి కటాక్షించాడు, తన దీనస్థితి గుర్తుంచుకుంది. ఆయన నన్ను గుర్తుంచుకున్నాడు, ఇంతమందిలో నన్ను ఎన్నుకున్నాడు అని తన హృదయం నిండా కృతజ్ఞత కలిగి ఉంది. అది సూటిగా చెప్పేసింది, నేను పవిత్రురాలనే, నేను పరిశుద్ధ ఎరగని దాన్ని అని కూడా చెప్పేసుకుంది. పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరిస్తామని దూత చెప్పినప్పుడు తను ఎంతో చక్కగా అంగీకరించి నా ప్రాణము ఘనపరుస్తుంది అంది. మనం దేవుణ్ణి మరి సంతోషిస్తున్నామా? దేవునిలో ఘనపరుస్తున్నామా? మరి కలవరం ఉందని తను ఎక్కడా బయటపడలేదు. ధైర్యంగా తెగు చూపిన చక్కని భక్తి గల మరియా మనం నిజంగా ఆదర్శ స్త్రీ. మనకి దేవునితో దేవునిలో మనం తనతో పాటుగా మన క్రిస్మస్ కాలంలో ఆనందించాలి. తనలాగే మనం స్తుతి గీతాన్ని పాడాలి. తర్వాత మరి ఇతరులకు వస్త్రాలు అందించడం కానీ, బయట అలంకారాలు ఎందుకు కాదు కానీ సంతోషం, గుండెల్లో ఉండేటువంటి ఆనందం అది ఎవరు దొంగిలించలేనటువంటి చక్కని ఆనందంతో మనం దేవుణ్ణి ఆరాధించుకోవాలి. దీన స్థితిని ఎన్నుకున్నాడని ఆనందించింది ఆనందించింది. అయితే క్రిస్మసే ఆనందము. నే ఆనందము డోలికలతో మన క్రిస్మస్ ని మరి ఆచారంగా కాకుండా ఆనందంతో ఆరాధనతో మనం గడుపుదాం. మరి హతసాక్షులు కూడా సంఖ్యల మధ్యలో మరి సంతోషంగా పాటలు పాడారు. కామెడీ సినిమా చూశానండి చిన్నప్పుడు. నిజంగా వాళ్ళందరూ సింహాలు కరైనప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్ళారండి హతసాక్షులు. ప్రభు కొరకు వారు నిజంగా చనిపోవటానికి కూడా మరి ప్రియ యేసుని సైన్య వీరులము, కసరులు తింటాము, అయ్యో వేసిన ముందంచని వినుతీయము సైన్య వీరులము. నిజంగా అక్కడ విశ్వాసులు అటువంటి ఆనందంతో సాగిపోవడం మనకు చాలా అవసరం. ఇవన్నీ కూడా మనం నేర్పించేది మనం ఎంత బాధలున్నా కష్టాలున్నా స్తుతించడం నేర్చుకోవాలి. కష్టాలు ఎందుకు స్తుతించు, నష్టాలు ఎందుకు స్తుతించు అని నేర్చుకోవాలండి. మనం ప్రభులో సాగిపోవాలి. స్తుతుల పండుగని మరి మనం చక్కగా ఆచరించడానికి గమనించుకోవాలి. తర్వాత సైన్య సమూహంలో ఎన్నో గ్రూపులు ఉన్నారండి. కొందరేమో సైతాన్తో పోరాడే వాళ్ళు మిఖాయిలు రఫాయిల్ లాంటి వాళ్ళు ఉంటే, మరి సందేశం అందించే వాళ్ళేమో గాబ్రియల్ దూత. అయితే అందరు కలిసిపోయారు ఇక్కడ గ్రూ ఐక్యత కలిసిపోయి ఆ మొత్తం మొత్తం ఆ సమూహం అంతా దిగి స్తుతి పాటలు పాడి ఆనందించారు. ఇక్కడ మనం నేర్చుకోవాలి స్తుతి. అందరం కలిసి అన్ని జాతుల వారు దేవాలయంలో కలుస్తాం కదండి. అక్కడ మనం ఏక కంఠంతో మనం ఆరాధించాలి, స్తుతించాలి. అక్కడ స్తుతి గానాలు చేసినది జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆనందించినట్టుగా ఆనందించాలి. ఇక్కడ దూతలు స్తుతి పాటలు పాడినట్టుగా పాడి ఆనందించాలి. తర్వాత సైన్య సమూహం అందరూ కూడా అందరూ కలిసి మరి చక్కటి సర్వోన్నతంబగు స్థలములలో దేవునికి సంపూర్ణ మహిమగుగాక, ఇలా సమాధానము కలకాలముండుగా. హల్లెలూయా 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 అని పాడుకోవాలండి మనం. సర్వ ఎంత చక్కటి మాటలంటే అవన్నీ. క్రిస్మస్ ఆరాధన కులము మతము పేద గొప్ప అనేది ఐక్యంగా ఆరాధించేటువంటి శుభదినము, శుభ ఆరాధన. అయితే రక్షకుడు మనకు జన్మించాడు. తర్వాత ప్రైజ్ అండ్ వర్షిప్ జరుగుతుంది ఇక్కడ దూతలతోటి. దేవుడు మరి క్రైస్తవుడు ఎప్పుడు శక్తి గలవాడే. గొర్రెల కాపర్లు విన్న వాటిని కన్న వాటిని కన్నులారా చూశారు. ఇక్కడ ఒక చక్కటి మాట ఉంది, విన్నారు కన్నులారా చూచారు. మనం కూడా మనం నిజంగానే ప్రభుని వాళ్ళ వాళ్ళ కళ్ళతో మనం చూస్తే వాళ్ళ కన్నవి విన్నవి, వాళ్ళు చెప్పిన మాటల్ని, అమాయకంగా చెప్పిన మాటల్ని మనము నమ్ముదాం, వాళ్ళని అనుసరిద్దాం అనుసరిద్దాం. శ్రద్ధగా విన్నారు, స్వీయ సాక్ష్యం చెప్పారు. అదే క్రిస్మస్ ఆనందం. మరి క్లారిటీ అక్కడ దూతలు చెప్పింది చక్కగా క్లారిటీగా చెప్పారు. ఎలా చెప్పారండి? గొప్ప రాజవస్త్రాలతో ఉంటాడు, గొప్ప భవనంలో పుడతాడని చెప్పలా. మరి పశువుల పాకలో పుడతాడు, పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉంటాడు, తొట్టులో పరుండబడి ఉంటాడు. ఎంత గుర్తు చెప్పారండి, ఎంత స్పష్టంగా చెప్పారు. దేవ దేవ దర్శనం ఎప్పుడు కూడా మనకు స్పష్టంగా ఉంటుందండి. రాజవస్త్రాలతో కాదని అది అర్థమైపోద్ది. దేవదూత మాటలు వాళ్ళు విశ్వసించారు, వాళ్ళు విధేయత చూపించారు, మరి వెంటనే వాళ్ళు బయలుదేరారు. వాళ్ళు వెళ్ళి అక్కడ నిదానించి చూసింది. మరి శిష్యులు కూడా ఏమన్నారండి, వాళ్ళు కూడా దేవుడు నిజం కాదండి, చదువు లేని వాళ్ళని అందరూ ఇష్టపడ్డాడో నాకు అర్థం కాదు. మరి శిష్యులందరూ కూడా మరి వారు చేపలు పట్టే వాళ్ళే కదా, చదువు లేని వాళ్ళే. వాళ్ళని ఎన్నుకొని వాళ్ళ లోకం తారుమారు మనుషులు తారుమారు చేసే మనుషులు, తలకిందులు చేసే వ్యక్తులుగా చేసి గొప్ప హతసాక్షులయ్యి భూదిగంతాల్లో వారి ఖ్యాతి ప్రచురమయ్యే రీతిగా అంత గొప్ప స్థితికి వారిని తీసుకొచ్చాడండి. దేవుని ఆయన నమ్ముకుంటే, ఆయన మనం ఎన్నుకుంటే అటువంటి వ్యక్తులుగా మనల్ని మార్చగలడని నమ్ముదాం. ఆ నిదానించి చూసాము, ఏది తాకామో అదే చెప్తున్నామని కూడా వాళ్ళు చక్కటి సువార్తలో చెప్పడం జరుగుతుంది. తన వాటిని విన్న వాటిని వాళ్ళు ఆరాధించామని చెప్తున్నారు. మరి ఎంతో వినయంతో వారు మరి చక్కటి పాట, మరి ఈ భక్తులు పాట, జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. ఎంత చక్కటి పాటలండి. నిజంగా దేవుని కొరకు పాడే పాటలు కొన్ని లక్షలు ఉన్నాయండి. ప్రభు కాపురులు విశ్వసించి ఆనందించి స్తుతించి తిరిగి ప్రచురం చేశారు, ధన్యులయ్యారు. తర్వాత ఎనిమిదో రోజు దేవాలయంకి వెళ్తే అక్కడ సిమియోన్ కనిపిస్తాడు. సిమియోన్ను కూడా సిమియోను కూడా ఎంత చక్కగా రక్షకుని గ్రహించుకున్నాడు. నాథా, ప్రాణం పోనిస్తున్నా, నిన్ను చూసేశాను కదా, నేను చనిపోయినా పర్వాలేదన్నాడు. చక్కగా మరియకేమో ప్రవచనం చెప్పాడు. ఎంత చక్కగా మరి సంతోషం కొరకు మరి సాహసం చేసే సఫలత ఉంటుంది. మరి అది అది క్రైస్తవులు ఎంతగానో చేప గుర్తేసేవాళ్ళు అంటండి. భయపడిపోయి క్రైస్తవులు చంపుతుంటే నీవు నేను క్రైస్తవులా కాదా అని ఆ నేల మీద ఒక ఆర్చిలాగా ఒక చిన్న వక్రంగా గీస్తే దానికి ఫుల్గా చేపల ఆకారంగా ఫుల్ చేసేవాళ్ళు అనమాట. ఓ వీళ్ళందరూ మనోడే క్రైస్తవులే అని వాళ్ళు నమ్ముకుని వాళ్ళు మనసు విప్పి చెప్పుకునేవాళ్ళట. నిజంగా ఎంత భయంతో వాళ్ళు క్రైస్తవులు నమ్ముకున్నారండి. ఈ రకంగా ప్రభుని వారు ఎంతో చక్కగా ప్రభుని ఆరాధించడం జరుగుతుంది. అయితే మరి అంత భయంకరంగా హింసపడే టైంలో ఏంటండి, కాన్స్టంటైన్ చక్రవర్తికి ప్రభు దర్శనం ఆకాశంలో కనబడ్డాక నమ్ముకున్న తర్వాత ఆ రోమా రాజ్యం అంతా కూడా స్వేచ్ఛ లభించి క్రైస్తవ్యము అది డిక్లేర్ చేసి అది మంచి దట్టి మతంగా మరి స్థిరపరచుకున్నాడండి. ఇక్కడ ఈ చివరి భాగంలో నేను ఈ మాట చెప్పి ముగిస్తానండి. కాలము పరిపూర్ణమైనప్పుడు మరి ప్రభు పుట్టాడంటే ఏంటి ఆ కాలం పరిపూర్ణమైందని ఒక భక్తులు చక్కగా వివరించారండి. గలతీ నాలుగు నాలుగులో కాలం పరిపూర్ణమైందన భూమి మీదకి వచ్చాడు. ఆ రోజులండి ఇశ్రాయేలీయులు మెస్సియా కొరకు ఎదురు చూశారు. ఎందుకంటే వాళ్ళ బానిసత్వంతో నలిగిపోయి నలిగిపోయి భయపడిపోయి బాధపడిపోయినప్పుడు వాళ్ళు అంగలార్చారు. నిర్గమకాండ మూడు ఏడులో నా ఆ మూలుగులు విన్నానంటాడు, ప్రజల మూలుగులు. ఆ టైం ప్రకారంగా వాళ్ళు విడిపించడానికి పంపించినట్టుగా ఇక్కడ కూడా మెస్సియా కోసం వాళ్ళు విలపించడం గమనించి ప్రభు జాలిగలవాడు, ప్రేమ గలవాడండి. ఎవరన్నా ఏడ్చి ప్రార్థన చేస్తే సహించలేడు.
వీళ్ళు కూడా మొరపెట్టారు కాబట్టి వాళ్ళు మెస్సియాని పంపడానికి అప్పుడు కాలం పరిపూర్ణమైంది. అప్పుడు ఎదురు చూశారు. అది మొదటి పాయింట్. వాళ్ళు మెస్సియా కావాలని ఎదురు చూశారు, వాళ్ళు కోరుకున్నారు కాబట్టి క్రీస్తుని పంపాడు. ఆ రోజుల్లోనట రోమీయులు చుట్టూ ప్రకాల ప్రాంతాల్లో కూడా యుద్ధం లేక సువార్త అన్ని వాతావరణం అంతా కూడా అక్కడ కొంచెం ప్రశాంతంగా ఉండిందంట. అక్కడ అది అను సువార్తకు అనుకూలంగా ఉండే కాలం కాబట్టి కాలం పరిపూర్ణమైందని గ్రహించి ఆ టైంలోనే క్రీస్తు పుట్టడం జరిగింది. రోమ సామ్రాజ్యం అలెగ్జాండర్ దయ వల్ల అక్కడ గ్రీకు భాష అందరు నేర్చుకోబట్టి శిష్యులు కూడా గ్రీకు భాషలో ఈ రాయడానికి రాయించడానికి ప్రభువు అనుకూలం దయచేశాడట. అది కూడా అనుకూలపడింది. ఆ రకంగా సువార్త కూడా కాలం పరిపూర్ణమైనప్పుడు ప్రబలింది. గ్రీకు భాషలో సువార్త రాయగలిగారు, సువార్త విస్తరించబడింది. ఇంకొక పాయింట్ ఏంటంటే రోమీయుల అధికారులు సువార్త అందించగా లోకరక్షకుడు మరంటండి రోమా అధికారి కంటండి ఈ సువార్త అందిందట. ఆయన ఇంగ్లాండ్ వెళ్ళి వాళ్ళకి ఈ సువార్తను అందించాడట. ఆ రకంగా సైనికుల ద్వారా మరి ఇంగ్లాండ్కి కూడా ప్రభు సువార్త చేరటం జరిగింది. అది నిజంగా క్రీస్తు కాలం పరిపూర్ణం అవడం దానియేలు మనకి ఇంకా అంతరార్థం మనకు పూర్తిగా వివరంగా లేదు కదండి. దానియేలు తొమ్మిది ఇరవై నాలుగులో ఈ డెబ్బై వారాలు, ఒక వారం అంటే ఒక సంవత్సరం అంట. సరిగ్గా క్యాలిక్యులేట్ చేస్తే ఆ దానియేలు ప్రవచనం మనం లెక్కలు చేస్తే అదంతా ఒక ప్రసంగం అండి. అది చేస్తే సరిగ్గా మరియ గర్భం ధరించడం కూడా ఆ దానియేలు చెప్పిన ప్రవచనానికి ఆ డెబ్బై వారాలకి కరెక్ట్గా సరిపోయిందటండి. ఎంత అద్భుతం అండి. ఈ రీతిగా కాలం పరిపూర్ణమైనప్పుడు, సంపూర్ణమైనప్పుడు క్రీస్తు ఎలా పంపాలో, ఎలా ఎవరి ద్వారా పంపాలో, ఎందుకు పంపాడు అంటే ఎంత చక్కటి అర్థం అంటండి. యోహాను మూడు పదహారు, మానవుల పట్ల ప్రేమ ఉంది కాబట్టి ఏకైక కుమార్ని లోకమును ఎంతో ప్రేమించాడు. తన అద్వితీయ కుమారుని విశ్వసించే ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందాలని, అందరూ రక్షించబడాలని ప్రభు క్రీస్తును పంపటం జరిగింది. పూర్ణ మరి ఇంకొక మాట, దేవుణ్ణి ఎలాగా ఆజ్ఞలలో గొప్పది ఏంటంటే రెండు ఆజ్ఞలు చెప్పేశాడు. పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మీరు ప్రేమించాలి, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించాలని కూడా ప్రభువే చెప్పాడు. నిజంగానే నినువ వాళ్ళ కోసం ఎంత ప్రేమ ఉంది, వాళ్ళు నాశనం అయిపోతారేమో, నశించిపోతారేమోనని యోనాను పంపించాడు కదా. తిప్పులు పెట్టి తిప్పులు పెట్టి మళ్ళీ మళ్ళీ చేప కడుపులో పెట్టి మళ్ళా బుద్ధి చెప్పించి మళ్ళా చెప్పించి వాళ్ళందరినీ రక్షించుకున్నాడు. అది ప్రేమ కదండి ప్రభువుది. అది సొదొమ గొమొర్రాల కోసం రక్షించడానికి లోతును పంపితే పాపం చెప్పాడు, వాళ్ళు వినిపించుకున్నారా అండి? అయినా ప్రభు ప్రేమ చూపిస్తూనే ఉన్నాడు. ఇవన్నీ సంఘటనలను మనం గమనిస్తే ప్రభు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు ప్రభు అర్థమైపోద్ది. ఆయన మనల్ని రక్షించి మరి ఆయన మాత్రమే నిత్యజీవం ఇస్తాడని ఆయన చెప్తున్నాడు కదండి. ఒక చిన్న ఆ అద్భుతమైనటువంటి సాక్ష్యమైన హెన్రీ మార్టిన్ గురించి మీరు విన్నారో లేదో, ఆయన ముఖమంతా పులుపురు గడ్డల్లాగా వచ్చేసినాయటండి. ఆ చక్కటి తెలివైనటంట, చాలా స్కాలర్ అట. కానీ భయపడిపోయాడంట మనుషులు తిరగటానికి. అయితే అటువంటి జ్ఞానం గల అబ్బాయిని ఒక అందమైన లిడియా అనే అమ్మాయి ప్రేమించిందంట హెన్రీ మార్టిన్. ప్రేమించి అనేటడికి తన కాన్ఫిడెన్స్ వచ్చిందంట, ఎంతో ఎంత చక్కటి అమ్మాయి నన్ను ప్రేమించిందా అని అంత ధైర్యం తెచ్చుకుని ఇక పెళ్లి జరుగుతున్న టైంకి పెళ్లి ప్రసంగంలో ఆ ప్రసంగం కూడా ఏం చెప్పాడంట, ఇండియాలో జనాలు నశించిపోతున్నారు, ఇండియాకి మిషనరీస్ అవసరమైందని మాటల్లో చెప్పాడటండి. వెంటనే పెళ్లి పీటల మీద ఉండి ఆయన ఎంతో ఆశ్చర్యపడిపోయి నేను ఇండియాకి వెళ్ళిపోతున్నాను, హృదయం నిండా ప్రేమ పొంగిందంటండి హెన్రీ మార్టిన్కి. అప్పుడు భార్యకు చెప్పాడంట, మరి మనం పెళ్లి చేసుకున్న తర్వాత మనం ఇండియా వెళ్ళి సేవ చేద్దామంటే అమ్మాయి ఒప్పుకోలేదట. ఎంత అప్పుడు ఆయన అంటారు, లీడియా ఇండియా, లీడియా ఇండియా, ఇలా ఆలోచించి ఆలోచించి తల బద్దలు వేసుకుని ఇక చివరికి ఇండియా జయించింది. ఇండియా తలంపులతోటే ఇండియా వచ్చాడటండి. కలకత్తా వచ్చాడు. కలకత్తా వచ్చి సేవ చేసిన తర్వాత తర్వాత అక్కడ నుంచి పర్షియా వెళ్ళాడట. అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటండి, ముప్పై ఒక్క సంవత్సరంలో తీవ్రమైన జ్వరంతో ముప్పై ఒక్క సంవత్సరాలు చనిపోయాడు. కానీ థర్టీ వన్ ఇయర్స్కి పెళ్ళే కావట్లేదండి ఈ రోజుల్లో. ఎంత సేవ చేశాడంటే న్యూ టెస్టిమెంట్ని హిందుస్థాన్లో, అరబిక్లో, పర్షియన్లో, ఇంకా నాలుగు భాషల్లో నాకండి సువార్త మరి తర్జుమా చేసి ప్రకటించాడటండి. ముప్పై ఒక్క ఏళ్లలో తర్వాత మరణించాడు. ఎంత నిజంగానండి చిరస్మరణీయుడైపోయాడు. నిజంగా ప్రభు ప్రేమ ఎంత బలవంతం చేసిందండి. God's love is compelling me అంటాడు పౌలు. అదే రీతిగా ఇటువంటి ప్రభావితమైనటువంటి మనుషులు ప్రభు ప్రేమ కొరకు ఎన్నో గొప్ప త్యాగాలు, ఎన్నో అనుభవాలు చేస్తూ ఉన్నారు. నిజంగానే మరియా ఎంతో త్యాగం చేసింది, జ్ఞానులు ఎంతో త్యాగం చేసి దూర ప్రయాణం చేసి వచ్చారు. గొల్లలైతే పాపం అన్ని వదిలిపెట్టి పరిగెత్తుకుని వెళ్ళి ప్రచురించారు. వాళ్ళ మనుషులు ఆ వాళ్ళు అంటే వాళ్ళ భాష తెలియని భాషతో వాళ్ళు చెప్తా ఉంటే వీళ్ళ మాటలు విని ఆశ్చర్యపడిపోయారట. అంటే ఈ గొల్లలేంటి ఎంత మంచి మాటలు మాట్లాడుతున్నారని. నిజంగా మనకి చేత కావచ్చు కదండి, చేత కాకపోవచ్చు, కానీ గొల్లలను ధైర్యంగా ప్రచురించగా వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. మనం ప్రచురించగలిగితే మరి మరి మనుషులు ఆశ్చర్యపడే రీతిగా ప్రచురించగలమా? సువార్త బోధించగలమా? సువార్త మనల్ని ప్రభావితం చేస్తుందా? మనం క్రీస్తు మరి ప్రేమని మారినప్పుడు చదువు రాని గొల్లలకు ప్రభావితం చేశాడు, మంచి గొప్ప జ్ఞానులకు ఆనందభరితులు చేశాడు. మగ్దలేని మరియకు పునరుద్ధానంలో మరి సాక్ష్యం ఇవ్వడానికి మొదటి సాక్షిగా నిలబెట్టుకున్నాడు. తర్వాత మరి ఆ సిమియోన్లో రక్షణ అనుభవించి చూపించారు. అంతేకాదు సౌలు పౌలుగా మారి గొప్ప స్కాలర్ని దేవుడు తాకి పద్నాలుగు పత్రికలు రాసే ధన్యత ఇచ్చాడు. నిన్ను నన్ను తాకితే మనం ప్రభు మనల్ని ఏం చేయగలరో ఆయన చూస్తాడండి. మనం ప్రభు సమర్పించుకుందాం, ప్రభు కొరకు నిలబడదాం. ప్రభు ప్రేమ బలవంతం చేసే కొద్దీ ఆ క్రిస్మస్ కాలంలో మీరు ఆరాధన పండుగగా క్రిస్మస్ పండుగను ఆచరిద్దాం, ప్రభుని మరి సేవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.